తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి నుండి తెనాలి శాసనసభ నియోజకవర్గ సారథ్యం మీరు చేపట్టాలని ఇరు పార్టీల అధినాయకుల ద్వయం తీసుకున్న నిర్ణయానికి సమీకృత ఆమోదం తెలుపుతూ, ఎన్నికల బరిలో అఖండమైన ఆధిక్యతతో మీరు విజయం సాధించడానికి ఇకపై రెండు పార్టీల శ్రేణులు కార్యోన్ముఖులై సమిష్టి కృషితో మిమ్మల్ని గెలిపించడానికి సంసిద్ధంగా ఉన్నారు. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
అర్చకోద్యమ పితామహుడు తమిరిశ రామాచార్యుల కాంస్య విగ్రహాన్ని తెనాలి ట్యాంకు బండుపై ఆవిష్కరించారు త్రిపుర రాష్ట్ర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో గవర్నర్ మాట్లాడుతూ రామాచార్యులకు తనకు ఉన్న సన్నిహిత సంబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రామాచార్యులు బ్రాహ్మణ సమాజం ఎదుగుదల కోసం తీవ్రంగా కృషి చేసేవారని, ఆయన చేసిన పోరాటంలో ముఖ్యంగా బ్రాహ్మణ వృత్తిపైనే ఉండేదని, ఆయన ప్రభావంతోనే నేను కూడా కొన్ని తెలుసుకోగలిగానని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి, బీజేపీ నేత యడ్లపాటి రఘునాథ్ బాబు, పాటిబండ్ల రామకృష్ణ, తరిమిశ అనంతాచార్యులు, సంజీవ్ రెడ్డి, డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి తదితరులు పాల్గొన్నారు.
కళల కాణాచి ఈ తెనాలి. అనంతమంది మహానుభావులు పుట్టిన ఈ ప్రాంతం, ఆ మహానుభావుల చరిత్రే వాళ్ళ వారసులుగా మనం ఈ తరానికి, రాబోయే తరానికి, మన తెనాలిలో జీవించే ప్రతి వ్యక్తికి తెలియచేయాలన్న ఉద్దేశంతోనే ఈ ట్యాంక్ బండిని నిర్మాణం చేశాం. ఈ ట్యాంక్ బండ్ మీద మీ అందరు గమనించాలి, ఎవరి విగ్రహాలు పెడుతున్నామయ్యా, ఎవరి విగ్రహాలు పెడుతున్నామయ్యా? ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ఎదుగుదలకి, ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా వివిధ రంగాల్లో పనిచేసిన అందరికీ కులం, మతం, జాతి, పార్టీ లేకుండా ఈ తెనాలి చరిత్రని తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రజల్లో తెనాలికి ఒక పేరు తీసుకొచ్చిన మహానుభావుల విగ్రహాన్ని నిర్మిస్తామంటే దాంట్లో ఈ ప్రాంతంలో అర్చక సమైక్య అధ్యక్షుడిగా అర్చకుల జీవితాల్ని బాగు చేసే దాంట్లో, అలాగే ఒక సామాన్య వ్యక్తి అసామాన్యంగా ఎదిగిన పెద్దలు రామాచారి గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటానికి ప్రధాన కారణం. నేను శాసనసభ్యుడిగా, ఎందుకంటే నాకు ఆల్రెడీ ప్రజలు ఓ టైటిల్ ఇచ్చారు, శివన్న లోకాల్. ఎస్, నేను ఆ పేరు చెప్పుకోవటానికి, ఆ పేరుని సార్థకత తీసుకోవటానికి ఎంతో కష్టపడతా ఉండా. నేను శాసనసభ్యుడిగా అన్ని పనులు చేయకపోవచ్చు, కానీ ఎక్కువ చేయటానికి ప్రయత్నం చేసి చేశాం.
కానీ ఈ తెనాలి ఔన్నత్యాన్ని లోకలాడిగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంతం మీద ప్రేమ మమకారం, నేను తెనాలి వాణ్ణి అని చెప్పుకోవటానికి నా నర నరాల ఆ పదం చెప్పుకుంటే ఎంతో ఉపయోగపడుతుంది.
నాయుడు గారు ఆయన దగ్గర శిష్యరికం చేసిన సిహెచ్ వి రామారావు గారు ఈ దేశంలో గవర్నర్ అయ్యారు. ఆయన దగ్గర శిష్యరికం చేసిన బండారు దత్తాత్రేయ గారు ఇక్కడ గవర్నర్ గా ఉన్నారు. ఇంకా ఆయన దగ్గర శిష్యరికం చేసిన సిహెచ్ విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్రకి గవర్నర్ గా ఉన్నారు. ఆయన దగ్గరే శిష్యరికం చేసిన డాక్టర్ హరిబాబు గారు, ఆయన దగ్గరే శిష్యరికం చేసిన మళ్ళీ ఇంద్రసేనారెడ్డి గారు ఇవాళ గవర్నర్ గా ఉంటున్నారంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఆయన శిష్యరికం చేసిన వాళ్ళు ఇవాళ దేశంలో ఉన్నట్టున్నారంటే ఆయన గొప్పతనం ఏంటో, ఆయన వ్యక్తిత్వం ఏంటో అర్థం చేసుకోవాలి. ఏ ఆశయాల కోసం ఆయన జీవించారు, ఏ విలువలను అయితే ఆయన ప్రవచించారో వాటిని ప్రేరణగా తీసుకుని ఇవాళ దేశంలో లక్షల మంది కార్యకర్తలు తయారయ్యారో ఆ కార్యకర్తల్లో ఆ కార్యకర్తల నుంచి వచ్చిన వ్యక్తే నాయకుడు ఇవాళ ఈ దేశానికి ప్రధానమంత్రిగా అప్రతిత విజయం సాధిస్తూ ఒక సుపరిపాలనని, ఒక పారదర్శక పాలన అందించడమే కాకుండా ఇవాళ ప్రపంచంలోనే విశ్వ నేతగా ఎదిగిన నరేంద్ర మోడీ గారు కూడా ఇటువంటి పెద్దలు చూపించిన మార్గంలో నడిచిన కార్యకర్తలే అని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు.
కుటుంబాలు వాళ్ళ యొక్క సమస్యలు ఏ రకంగా ఉంటాయని. అర్చక వృత్తి చేసుకుంటూ నెలకి నలభై వేలు యాభై వేలు సంపాదించిన పిల్లనిచ్చేవాళ్ళు లేరు. అర్చక కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయిలు కూడా ఇంకొక అర్చక కుటుంబంలో ఉన్నటువంటి అర్చక వృత్తి చేస్తున్నటువంటి వారిని పెళ్లి చేసుకోమని అంటే కాదు, గవర్నమెంట్ దీంట్లో అటెండర్గా పనిచేసేవాడైనా పర్వాలేదు, సాఫ్ట్వేర్ ఉద్యోగి దొరకకపోయినా పర్వాలేదు, కానీ అర్చక దీంట్లో కాదనేవాడు. నేను అర్చక కుటుంబాల్లో అర్చకం చేసుకున్నటువంటి ఫ్యామిలీస్ తోటి శంషాబాద్ ఆ ఏరియాలో ఇంటరాక్ట్ కావటం జరిగింది. అంటే ఆ వృత్తి దానికి ఉన్నటువంటి గౌరవాన్ని ఆ యూనిఫామ్లో చూసినప్పుడు, మిగతాది ఆ ధోతి పంచ తీసుకొని ఈ యొక్క చేసేటప్పుడు కొంచెం చులకన చూసేవాళ్ళు. తర్వాత తిరుపతిలో ఉన్నటువంటి వేద పాఠశాల అవన్నీ చూసి స్టడీ చేసిన తర్వాత వృత్తికి గౌరవం తేవాలి, కేవలం ఘనాపాటి ఇవన్నీ చదివి నేను ఇది చదివినాను అది చదివినానంటే సొసైటీలో ఇమేజ్ లేదు. కాబట్టి ఈ వృత్తికి సంబంధించినటువంటి చదువుని యూనివర్సిటీస్తో లింకప్ చేయాలి.
నీవు బిఏ ఘనాపాటి అను కానీ బిఏ అనేటువంటి పదం వదిలిపెట్టొద్దు. ఆర్కియాలజీ అని అంటే ఎంఏ ఆర్కియాలజీ అంటారు, లేదా రాళ్ల గురించో వీటి గురించో చెబితే ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఆ తర్వాత యూనివర్సిటీస్లలో దాని గురించి ఆలోచన చేసేటువంటిది వచ్చింది. అంటే ఎంఏ ఆర్కియాలజీ, ఎంఏ ఈ యొక్క అర్చక వృత్తిలో ఉన్నటువంటి ఘనాపాటి లేకపోతే మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ తర్వాత నెమ్మదిగా వచ్చినాయి. అదే సందర్భంలో నేను ఆర్టికల్ రాసి తర్వాత గవర్నమెంట్ని ఇది చేసిన తర్వాత వారికి కావాల్సినటువంటిది ఫైనాన్షియల్ ఇది కాదు, వారికి కావాల్సినటువంటిది ముందు గౌరవప్రదమైనటువంటిది రావాలి, దానికి కావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ కావాలన్న చెప్పిన తర్వాత దాని యొక్క బ్యాక్గ్రౌండ్ తోటే అక్కడున్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఇక్కడున్నటువంటి ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ అర్చక వృత్తి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వాళ్ళ విషయం ఆలోచించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఆ రకంగా రామాచార్యులు గారు యొక్క ది నా మీద కొంత ప్రభావం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.